శిరస్సు ఆయన అంటే అందుకే రాస్తాడు ఆయన 18వ వచనం వచ్చేసరికి, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. ఇప్పుడు కట్టబడాల్సింది ఎట్లాగా? క్రొత్తగా, క్రొత్త సృష్టి పొందుటయే శిరస్సు. ఏదైతే శిరస్సు ఆయన, ఆ శిరస్సు ఏదైతే మొదటిగా జన్మించిందో ఆత్మ మూలంగా, అంటే ఇక్కడ శరీరంగా మీరు మనం ఒక ఛాయగా గుర్తుపట్టాల్సిందే కానీ మన బాడీ తల ఎలా అయితే సిగ్నల్స్ ఇస్తుందో శరీరానికి, అలాగే బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ వస్తాయో అదే శిరస్సు అయ్యాడు. మనం గుర్తుపట్టడానికి శిరస్సు, సంఘము అను శరీరంలో ఆయనే శిరస్సు. అంటే అంధకారంలో నుంచి మనల్ని ఏం చేశాడు? సంబంధమైన అధికారం నుండి విడుదల చేశాడు. అంధకార సంబంధమైన అధికారములు ఏముంటాయి? పండగలు ఉంటాయి, యుద్ధాలు ఉంటాయి, తర్వాత రకరకాలైన ఉంటాయి. ఇక్కడ రాయబడింది కదా, పండగలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి, పాతగా ఉన్నవన్నీ కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు క్రీస్తులో సత్యములో మనం కట్టబడ్డాము. సత్యములో కట్టబడినప్పుడు శిరస్సు ఏదైతే చేసిందో సంఘమును ఆయన శరీరము కూడా అదే చేయాలి. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత కలుగు నిమిత్తం ఆయన ఆది అయి ఉండి మృతుల నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. ఇప్పుడు యూదులకి పండగలు ఉన్నాయి, యూదులకి పండగలు ఉన్నాయి. అప్పుడు అన్యజనులకి పండగలు ఉన్నాయి. అయితే ఒకప్పుడు మనము దేవుని ఎరగని వారు, ఇప్పుడు మనం దేవుని ఎరిగిన వారు. మనం ఫస్ట్ నుంచి కూడా అన్యజనులుగా ఉన్న వారికి పండగలు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ యూదులకి పండగలు ఉన్నాయి, కానీ యేసుక్రీస్తు వారు రాగానే వారు పండగలు ఆపాలి. కానీ ఈ రోజు కూడా వాళ్ళు చేస్తున్నారు. వారు క్రిస్మస్ చేయరు. యూదులకు ఉన్నటువంటి 7 రకాల పండగలు వాళ్ళు చేస్తూనే ఉంటారు. వాళ్ళకున్న పండగలను వారు కంటిన్యూ అవుతుంటారు. అప్పుడున్న అన్యజనులుగా ఉన్నటువంటి మనము యేసుక్రీస్తు వారి ద్వారా శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా ఆయన విశ్వసించినటువంటి వారు మనం సత్య మార్గంలోనికి మనం వచ్చిన వారము. మన పాత జీవితం పండగలు చేసుకునేదే, మనకి తెలీదు. మన పాత జీవితము పండగలతో ఉంది, కానీ అదే పండగలు ఇక్కడికి వచ్చే కూడా కొనసాగించటానికి వీలు లేదు. మనం యూదులం కాదు. ఈరోజు చూసినట్లయితే క్రైస్తవులు యూదుల పండగలు చేస్తారు. యేసన్న గారు, హోసన్న మినిస్ట్రీస్ వీళ్ళందరూ కూడా గుడారాల పండగ చేస్తారు. పర్ణశాల పండగ అది యూదులది.
అప్పుడున్న అన్యజనులది కాదు. ఈరోజు మనం మారిపోయామని చెప్పేసి యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నాం అని చెప్పేసి యూదులు పండగలు చేస్తున్నారు. కానీ యూదులు యేసుక్రీస్తు వారిని అంగీకరించలేదు. కొంతమంది అంగీకరించి ఉండొచ్చు, అంత పూర్తిగా అక్కడ శాసనం లేదు. కానీ అన్యజనులైనటువంటి మనము మనోళ్ళే ఎవరో ఫరో, హేరోదు వీళ్ళందరూ కూడా పుట్టినరోజులు చేసుకున్నారు, అలాగే పండగలు చేసుకున్న వారు ఉన్నారు. కానీ యూదులే ఈ పండగలు మనకి సంబంధించిందే కాదు. మనం ఇప్పుడు క్రీస్తుతో కూడా నూతన సృష్టి, ఆత్మ మూలంగా పుట్టాము, ఆత్మ మూలంగా జన్మించిన వారము. అంధకార సంబంధములో ఉన్నటువంటి అధికారము, ప్రభుత్వాలు, ప్రధానులతోటి, అధికారులతోటి, లోక అధికారులతోటి వాటికి సంబంధించిన వారము. వీరేమో యాజకులు, ప్రధాన యాజకులు, వీరికి సంబంధించినటువంటి వారు యూదులు. మనం అన్యజనులమైనటువంటి వారు, మనము ఆత్మ మూలంగా జన్మించిన వారము. ఒకప్పుడు మన స్థితి ఏంటంటే, ఫరో ఏదైతే పుట్టినరోజు చేసుకున్నాడో, హేరోదు ఏదైతే పుట్టినరోజు చేసుకున్నాడో వారు చేసుకున్నారు, వారిలాగా మనం కూడా. కానీ ఇప్పుడు అంధకార సంబంధం నుంచి మనం బయటకు వచ్చాము అంటే అవి చేయకూడదు. ఎందుకంటే ఆ పాత పురుషుడు లేడు, ఇప్పుడు కొత్త పురుషుడిగా మనము మార్చబడ్డాము. అది ఆత్మీయ పురుషుడిగా, ఆత్మను ధరించుకున్న వారిగా. మరి శరీరంతో ఉన్నాం కదా, మరి అందుకే పండగలు చేస్తున్నావంటే, నువ్వు శరీరంతో జీవిస్తున్నావంటే శరీరానికి సంబంధించినటువంటి సౌఖ్యాలు, సుఖ సౌఖ్యాలని, సౌకర్యాలని అన్నీ కూడా సమకూర్చుకుంటున్నావు అని అర్థము. ఈరోజు ధనాన్ని, ఆస్తిని సంపాదించుకున్న వాడు నేను ఇంకా మారలేదు, నేను పాత జీవితంలో ఉన్నాను, కాకపోతే పైన మాత్రము గొర్రె చర్మం వేసుకున్నాను, లోపల నేను తోడేళ్ళనే అని అర్థం. ఆస్తులు సంపాదించుకోవటం అంటే, పండగలు చేయటం అంటే. అన్యజనులుగా ఉన్నప్పుడు మనము యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినప్పుడు అన్యజనులకి పాత రోజుల్లో మనకు పండగలు ఉండేవి. ఇప్పుడు అన్యజనులు కాదు, మనము ఆ శరీరానికి సిలువ వేసి ఆత్మను రక్షించుకుంటామని ఆత్మీయంగా మార్చడానికి మనకి సృష్టికర్త అయిన దేవుడు అవకాశం ఇచ్చాడు. కొలసీలో ఉన్న సంఘము అన్యజనుల సంఘం అది. ఆ సంఘము ఎపఫ్రా చెప్పినప్పుడు వారు ఆలకించి ఆ యొక్క పరలోకమందున్నటువంటి నిరీక్షణకు లోబడ్డారు, అలాగే విశ్వాసం ఉంచారు, ప్రేమలు ఎదుగుతున్నారు. మిమ్మల్ని ఎవడో ఒకడు వస్తాడు, మళ్ళా చెప్తాడు, అరే అబ్బాయి అప్పుడు అది అలాగా కాదు, ఇప్పుడు ఇది ఎలాగా, ఇప్పుడు అంతా మార్చేశాడు, దేవుడు మంచోడు, పండగలు చేసుకోవచ్చు అంటారా నాయన. మళ్ళీ మూల పాఠాలు తీసుకొచ్చి మళ్ళీ మీకు పెడతారు, మీరు జాగ్రత్తగా ఉండండి, ఇప్పటి వరకు బాగానే ఉన్నారని విన్నాను, ఇంకా జాగ్రత్తగా ఉండండి, మీ ఎపఫ్రా చాలా మంచోడు, అప్పుడప్పుడు మీకు ఏమన్నా ఇబ్బంది పెడతాడు అంటే ఆయన ఇబ్బంది పడి మిమ్మల్ని ఇచ్చేస్తాడేమో, ఎపఫ్రా నువ్వు కూడా విను, మీరు కూడా వినండి అని చెప్పి హెడ్ మాస్టర్గా వచ్చినటువంటి పౌలు గారు మొత్తం వివరించి చెప్తున్నాడు. అందుకనే మనకు కూడా ఈరోజు చెప్పబడుతుంది, అయ్యా వచ్చేసాము, ఫస్ట్ నుంచి పరలోకం అన్నారు. ఇప్పుడు మనం చూసినట్టయితే ఆత్మానుసారంగా ఆరంభిస్తారు, తర్వాత శరీరానుసారంగా పరిపూర్ణులవుతారని చెప్పి గలతీయులకు రాసిన పత్రిక 3:3 రాయబడుతుంది. పౌలు గారు అంటాడు గలతీని, అరే బాబు ఆత్మానుసారంగా ప్రారంభించి మరలా ఏంట్రా మళ్ళీ శరీరానికి వెళ్ళిపోతారని, మీరు అలా వెళ్ళొద్దురా నాయన అని చెప్తున్నాడు ఇక్కడ.
మత్తయి సువార్త 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయంలో కూడా అంతే. 7వ అధ్యాయం వరకు మీరు బాగానే వచ్చారు, ఇక 7వ అధ్యాయం 7వ వచనం నుంచి మీరు ఇంకా సంపూర్ణంగా ఇంకా ఇరుకు మార్గంలోకి వెళ్ళండి, లేకపోతే పర్లేదు బ్రదర్, ఏమవుతులే బ్రదర్, యేసుతో క్రిస్మస్, యేసుతో ఎంజాయ్మెంట్, యేసుతో పుట్టినరోజులు, యేసుతో పెళ్లి రోజులు, యేసుతో ఆ రోజులు ఈ రోజులు అని చేసేసుకోవచ్చు, పర్లేదులే బ్రదర్ అని చెప్పేవాళ్ళు వస్తారు. ఎందుకంటే వాడి దగ్గర ఏముందో చూడండి, ఏం పర్లేదులే అన్న బ్రదర్ దగ్గర ఏముందో చూడండి. డబ్బు అయితే ఉండకూడదు, ఉంటే వాడు బ్రదర్ కాదు. బ్రదర్ అవ్వడానికి బైబిల్ చెప్తుంది, నేను కాదు. మీ సహోదరుడు అని అనుకోమాకండి మీరు, వాడిని ఏదో మీరు మీ సహోదరుడు అనుకోమాకండి, నేను చెప్పడం కాదు. తెసలోనికాయలు రాస్తుంది, ఏదో చోటు తీయంగానే వచ్చేసిందిగా. తెసలోనికలకు రాసిన పత్రికలో రాయబడుతుంది. మొదటి పత్రిక తీయగానే వచ్చింది అదే. 3వ అధ్యాయము 2వ పత్రిక, తెసలోనికలకు 2వ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం. సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకొని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాము. సహోదరులారా వినండి, మా వలన పొందిన బోధన అంటే 4వ ఫుట్ నోట్లో చెప్పబడుతుంది, దుష్టుని నుండి విడుదల గురించి ప్రకారము కాక మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమంగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు ఆజ్ఞాపించుచున్నాము. వీరు సహోదరులు పర్లేదులే బ్రదర్, ఏమవదు బ్రదర్ అని చెప్పేసి మిమ్మల్ని తీసుకెళ్తారేమో, వెళ్ళమాకండి. దూలం తీసుకోకపోయినా పర్వాలేదు, నాకు తీసినప్పుడు ఆయన తీశాడు, మీకు కూడా తీస్తాడు, నాకు తీశాడు కదా మీకు కూడా తీస్తాడులే, ఆయనే తీస్తాడు, పర్వాలేదు, నేను దూలం అయితే తీను, ఏం పర్వాలేదు, నేను తీసుకొని మీకు తీనని చెప్తే కుదరదు. ఏం పర్లేదు అన్న బ్రదర్స్తో జాగ్రత్త. అందుకనే ఇక్కడ చెప్తున్నాడు పౌలు గారు, మీరు చూడండి ఆయన ఎట్లాంటి వాడు, ఆయన ఎంత గొప్పవాడు, ఆయన కుమారుడు తండ్రి తన కుమారుడికి ఇచ్చినటువంటి రాజ్యంలో ఆస్తిలో మీకు బాగాన్ని ఇస్తున్నాడు. ఆయన ఆధారభూతుడు, ఆది సంభూతుడు అవ్వాల్సి వచ్చింది. ఆయన ఆధారభూతుడు అన్నిటికీ, మొత్తానికి కనబడే ప్రభుత్వాలకు కానీ అందరికీ ఎవరి చేతులు ఏమన్నా అన్నిటికీ ఆయనే కారణం అయి ఉండి ఆయనే అవ్వాల్సి వచ్చిందంటే మనం కూడా ఆయనలాగా నడవటానికి, ఆయన శరీరంలో ఆ శిరస్సును అత్తుకుని నడవటానికి ఆయన ప్రథముడు కావాల్సి వచ్చింది. ఫస్ట్ బోర్న్ అంటే మొదటగా జన్మించాల్సి వచ్చింది ఆత్మీయంగా. కాబట్టి కొలసీలో ఉన్నటువంటి సంగమా, మీరు ఎట్టి పరిస్థితిలో కూడా దుష్టుని యొక్క మాటలు వినమాకండి, దుష్టుల యొక్క సహవాసంలోకి వెళ్ళమాకండి.
ఇంకా సర్వ సంపూర్ణతలోకి మీరు వెళ్ళాలి అని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. 19వ వచనము, 1వ అధ్యాయం 19వ వచనం కొలొస్సీయులకు రాసిన పత్రిక. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అది భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలననియు తండ్రి అభిష్టమాయెను. ఇది తండ్రికి అభిష్టమాయింది. ఈ విధముగా అందరినీ కూడా సమాధానపరచాలని. నేనిచ్చే సమాధానం లోకమిచ్చే సమాధానం ఉంటుంది కాదు, కనబడేవి కాదు. నేనిచ్చే సమాధానం ఇప్పుడు మీకు కనబడదు. తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారునుగా చేస్తుంది. అలాగే తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేస్తుంది. ఆయన రాజ్య నివాసులుగా చేస్తుంది. శాశ్వతమైన రాజ్యం, ఆ రాజ్యానికి ఆది అంతం లేని రాజ్యములో ఉంటామన్నది ఇక్కడ ఆయన చెప్తున్నాడు. ఇది తండ్రికి అభిష్టమాయి కుమారుడికి చెప్తే కుమారుడు విధేయత చూపించాడు. దానికి నాయనా నువ్వే చేయాలన్నాడు. దానికి వెల నువ్వే చెల్లించాలి అన్నాడు. అలాగే తండ్రి అని విధేయత చూపించాడు. ఆ తండ్రి విధేయత చూపించినటువంటి కుమారుడు మనం ఇక్కడ చూస్తాము.